అందరిది మెరిసిపోతుంది.
ఒక్క నిమిషం, ఇక్కడ నేను థెఫ్ట్ కేసు పెట్టుకుంటూ ఉన్నాను. ఇది అయిపోయినా ఎందుకు కాలుతుంది, ఎందుకని మారుతుంది, మరి ఏంటి? ఓకే, నేనే ఫోన్ చేస్తాను డాక్టర్ గారు.
నాకు లైవ్ పోతాను.
పలమనేరు టౌన్లో ఈ నెల 31 తారీఖున జరిగిన హౌస్ థెఫ్ట్ కేసులో ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. అతని పేరు అడపాల శివ, నేటివ్ ఆఫ్ కాకినాడ. అతను డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత గాలి తిరుగుతూ దొంగతనాలు నేర్చుకొని ఇంతకుముందు కాకినాడలోనే 12 దొంగతనాలు చేశాడు. ఆ ఎంఓ పెట్టుకుని కాకినాడ పోలీసులు అరెస్ట్ చేసి పంపించడం జరిగింది. దాని తర్వాత అతను హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్లో ఫిల్మ్ ఇండస్ట్రీలో కొన్ని రోజులు పనిచేసి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ దొంగతనాలు చేసే ఉద్దేశంతో మొన్న ఈ నెల 31 తారీఖున రామ్మూర్తి నాయుడు వాళ్ళ ఇంట్లో వెళ్ళి దొంగతనం చేయడం జరిగింది. వాళ్ళ కంప్లైంట్ మేరకు మనం కేసు కట్టాము. 654 గ్రాములు బంగారాన్ని వాళ్ళకు వెళ్ళి తెలియక కొద్దిగా వెయిట్ ఎక్కువ ఇచ్చారు. బట్ ఇంటాక్ట్ బంగారు ఏదైతే పోయిందో చిన్న ఒక గ్రాముతో సహా ఒక చిన్న జుంకులతో సహా మొత్తం ఇంటాక్ట్ బంగారు ముద్దా దగ్గర రికవర్ చేయడం అయింది. మొత్తం ఇదైపోయింది. ఇతని మీద ఉన్న పాత కేసులు ఇంకా ఇంకేమున్నాయి మొత్తం చూస్తాం. ఇంత గత చరిత్రలో చూస్తే ఆల్రెడీ ప్రూవ్డ్ చాలా కేసులో ముద్దాయి. ఇంకా ఏమన్నా తెలియని కేసెస్ కూడా విచారిస్తాము. ఈరోజు ఈ విషయాన్ని చెప్పడం అయింది. ఇంట్లో కూడా ఈ రెండు కేసులు జరిగిన దానికి మా టీం ముఖ్యంగా మా sub division crime party, district crime party, district CCS inspector, అక్కడ ఉన్న దేవాన వాళ్ళ టీము, మొత్తం ఎంటైర్ టీము గత 1 మంత్ నుంచి ఈ పని కోసం జరుగుతుంది. దాంట్లోనే అందుకే తొందరగా ఇంత బాగా ఇంటాక్ట్ రికవర్ అయింది. అందులో కూడా క్లూస్ ఉన్నాయి, ట్రై చేస్తున్నాము. కొన్ని కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ముద్దాయి పూర్తిగా భయపడి కన్సీల్మెంట్ వెళ్ళిపోయడం వల్ల లేట్ అవుతుంది. తొందరలో దాన్ని కూడా చెక్ చేస్తాం.
టోటల్ ఎంత సార్?
ఇది మొత్తం 40 లక్షల రూపాయలు, 40,36,000 రూపాయలు తింటున్నారు మొత్తం.
సార్ ఎన్ని గ్రాములు సార్ మొత్తం?
540 గ్రాములు
పూర్తిగా రికవర్
పూర్తిగా ఇంటాక్ట్ రికవర్ అయింది. వాళ్ళకి తెలియక ఆ పిల్లలు వేసుకునేది గోల్డ్ ఒక 10-20 గ్రాములు ఎక్కువ ఇవ్వడం వల్ల 100 గ్రామ్స్ ఎక్కువ చెప్పినా కానీ బట్ ఇంటాక్ట్ గోల్డ్ ఒక గ్రాము కూడా తేడా లేకుండా చిక్కింది. అదే కాకినాడ నుంచి రావడం ఇదే ఫస్ట్ టైము. ఆ డీజే టిల్లు సినిమా యూనిట్లో పనిచేసినాడు చిన్న చిన్నగా. దాని తర్వాత బయటకు వచ్చి కూర్చొని ఈజీ టార్గెట్ కోసం తిరుగుతున్నప్పుడు ఈ పని చేసినాడు.
సార్ ఇదే ఏంటి?
ఈ ఇల్లు పూర్తిగా ఊరి బయటగా ఉంది.
సింగిల్ ఇల్లు.
ఒక్కసారి గేటు దూకిస్తే ఆ పక్క పెట్టేది లేదు, ఎక్కువగా లాక్ చేయబడుతూ ఉంది. లాక్డ్ హౌసెస్ ఎక్కువగా లాక్ వరుసగా 3-4 డేస్ లాక్లో ఉంది. ఎవరు అనే కాన్ఫిడెన్స్తో ఈవినింగ్ 6 o'clock పోయినారు. నైట్ మామూలు దొంగతనం అంటే మనం ఏమనుకుంటాము, ఏ మిడ్ నైట్ అల్లే వచ్చి చూస్తాను. ఈవినింగ్ 6కే పోయినాడు, 7 లోపల వర్షం పడుతుంది, 7 లోపల దొంగతనం వెళ్ళిపోయాడు.
సార్ ఇక్కడ లోకల్
లేదు, అతను చాలా
సార్ ఇంత పెట్టుకోవచ్చు సార్ ఇంట్లో సార్?
తెలివి మీరి చేతికి గ్లౌజ్ వేసుకొని, ఫోన్ కూడా పక్కన పెట్టేసుకొని, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని, ఎటువంటి ఫోన్ కాల్స్ ఉపయోగించుకోకుండా, ఎటువంటి చాటింగ్ చేయకోకుండా, ఎటువంటి ఇది లేకోకుండా, ఇది మనం వాళ్ళ ఎంఓలు చెప్పే కొద్దీ వాళ్ళు ముందుగా జాగ్రత్తలు తీసుకుంటారు. పోలీసులు టెప్టు ముద్దా యొక్క ఎంఓ చెప్పడం వల్ల నెక్స్ట్ వాళ్ళకి కావాల్సిన జాగ్రత్తలు తీసుకుంటారు. మీ పేపర్లో పడుతుంది, చదువుకుంటారు, దాని వెంటనే రెక్టిఫికేషన్ ఏంటో ఆలోచిస్తారు. కాబట్టి కొన్ని విషయాలు ముద్దాయికి సంబంధించి క్లోజ్లో పెట్టడమే బెటర్.
కాదు సార్, ఇంత
చెప్పాను. యాక్చువల్గా ఈ ఇంటి ఓనరు చాలా వాల్యుబుల్ హౌస్ కట్టినాడు, సీసీ కెమెరా పెట్టుకోలేదు.
అవును అదే.
ఇంత డబ్బులు ఉన్నాయి, లాకర్ పెట్టుకోలేదు. ప్రతి ఒక్కరికి నా విజ్ఞప్తి అంటే, పోలీసులు విజ్ఞప్తి అంటే లాకర్ మెయింటైన్ చేయండి. ఒకవేళ అనుకోని ప్రశ్న వస్తే అట్లీస్ట్ పోలీసులకు డైల్ 100 ఫోన్ చేస్తూ, లేకపోతే ఇంకోటి సార్ మేము పలా ఇంటికి పోతున్నాము, లాక్ చేస్తున్నామని చెప్తే మేము LHM సిస్టంలో మా కెమెరా పెట్టడం కానీ లేదా మా బీట్ కానిస్టేబుల్ పోవడం కానీ జరుగుతుంది. ఇక్కడ ఏమవుతుందంటే లాకర్ హౌసెస్ మా నోటీసులో ఉంటే మేము డెఫినెట్గా ఆడిపోతాం. దొంగల టార్గెట్ లాకర్ హౌసే, మా టార్గెట్ లాకర్ హౌసే, దాన్ని చెక్ చేసే. సో ఏదో ఒక వాళ్ళు క్యాచ్ చేసే అవకాశం ఉంటుంది. మీకు అందరి మీడియా తరపున విజ్ఞప్తి చేస్తున్నా, పలమనేరు సబ్ డివిజన్ ప్రజలు ఏ ఒక్కరు పోయి బయటికి పోతున్నా ఏదైనా వాల్యుబుల్ వస్తున్నప్పుడు డెఫినెట్గా లాకర్లో పెట్టుకుని, లేకపోతే మాకు ఇన్ఫార్మ్ చేయండి అట్లీస్ట్, సార్ మేము 2 days ఉండట్లేదు, మా ఇంటి మీద కొంచెం వాచ్ పెట్టండి, డెఫినెట్గా మేము will give the protect.
Sir ఎలా పట్టుకున్నారు?
ఆ క్లూస్ చెప్పడం వల్ల క్లూస్ మళ్ళీ ఇదైపోయి దానికి మళ్ళీ రెక్టిఫికేషన్ వేరే ప్లాన్ చేస్తున్నారు.
అభినందనీయం సార్.
Thank you. మా ఎస్పీ సార్ కూడా అందరినీ అభినందించారు. వాళ్ళు పనిచేసిన వాళ్ళకి డెఫినెట్గా రివార్డు జరుగుతుంది. ఎస్పీ గారి చేతుల మీదుగా కూడా క్రైమ్ మీటింగ్ సందర్భంగా వీళ్ళందరికీ మంచి రివార్డ్స్ అందజేస్తారు. ఇప్పుడు మేము ఇస్తున్నాము వర్క్ చేసే కాక వీళ్ళకు, బట్ ఎస్పీ గారి పరిధిలో కూడా ఇప్పిస్తాం. క్రైమ్ పార్టీ ఏఎస్ఐ, తర్వాత దేవా సిసిఎస్, వీళ్ళ కాంట్రిబ్యూషన్ చాలా ఉంది. కొన్ని రోజుల పాటు దాదాపు మీకు తెలియదు కానీ 1 లక్ష నెంబర్లు వెరిఫై చేసింటాం, 1 lakh numbers verify చేసింటాం. టవర్ డంప్స్లో వచ్చే ప్రతి నెంబరు సీసీ ఫుటేజెస్ అట్లీస్ట్ ఒక 400 hours CC footage verify చేసింటాం. 400 hours by నేకడైతే మనం కంటిన్యూ కూర్చొని చూస్తూనే అవుతుంది. 400 hours చూడాలా అంటే 24 into లెక్కేసుకోండి, ఎంత టీం వర్క్ చేసినా ఎంత టీం ఉంటుంది. డెఫినెట్గా అందరూ కూడా చాలా కష్టపడినారు, చాలా వర్క్ చేశారు. అందరినీ మనస్ఫూర్తిగా అభినందించాల్సిందే. Thank you.
ఈ పలమనేరు సబ్ డివిజన్ హౌసెస్లో మీరు తిరుగుతున్నప్పుడు చాలా హౌసెస్ చూసినాము. 2-3 కోట్లు పెట్టి హౌస్ కడుతున్నారు, 2-3 వేలు పెట్టి సీసీ కెమెరాలు పెట్టుకోవట్లేదు. ముఖ్యంగా హౌస్ కట్టుకున్న వాళ్ళకు, వ్యాపారం చేసుకునే వాళ్లకు, ఎవరైతే జనసమూహం ఉంటుందో అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము, సీసీ కెమెరాలు పెట్టుకుంటే 5,000 రూపాయలు మంచి సీసీ కెమెరాలు వస్తాయి. ఒక CC camera equal to round the clock 24/7 police కానిస్టేబుల్తో పహారాతో సమానంగా ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ సీసీ కెమెరాలు పెట్టుకోవాలని కోరుకుంటున్నాము.
నా పేరు రామ్మూర్తి నాయుడు. పలమనేరు టౌన్లో రాధా బంగ్లాలో కాపురం ఉంటున్నాను. మేము తరచూ బెంగళూరుకు వెళ్తుండడం వల్ల సీసీ కెమెరాలు పెట్టలేకపోవడం వల్ల, లాకర్లో గోల్డ్ పెట్టలేకపోవడం వల్ల ఈ మంత్ 30 తారీఖు అంటే శనివారం రాత్రి జరిగింది. ఆ తర్వాత ఆదివారం 1 గంటకు వచ్చి మా అమ్మాయి కనుక్కొని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మన డిఎస్పీ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన మురళీధర్ సార్ గారి ఆధ్వర్యంలో, మన చిత్తూరు క్రైమ్ బ్రాంచ్ సార్ ఆధ్వర్యంలో, ఎస్పీ గారి సూచనలతో మన దేవరాజు గారు, మన ఏఎస్ఐ పళని, మన శ్రీనివాస సార్ గారు అందరూ కూడా చాలా కష్టపడి, ఒకరు ఇద్దరు కాదు, దాదాపు దీని కింద 30 నుంచి 40 మంది వర్క్ చేసి ఉంటారు నా నమ్మకము. ఎందుకంటే రాత్రింబవళ్ళు వాళ్ళు నిద్రపోకుండా ఎప్పుడు కూడా కానీ మనం నమ్మాల పోలీసులు అంతే. నేను నా చరిత్రలో నేను 30 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నాను. ఎన్నో కేసులు చూసినాను, మర్డర్ కేసులు కానీ దొంగతనాలు కానీ కూడా ఎన్నో చూసినాను. బట్ దీనిపైన నాకు కూడా కాన్ఫిడెంట్ లేదు, దొరుకుతుందా దొరకదని కాన్ఫిడెంట్ లేదు. పూర్తి నమ్మకం పెట్టి మంచిగా ధైర్యం చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు భయపడాల్సిన పని లేదు, మేము ఉన్నాము, మేము చేస్తాము, ఏం నేను అసలు నేను పట్టుకొని తీరుతాను అన్న డిఎస్పీ గారు సేమ్ అదే వాడు చెప్పినారు మన సిఐ గారు. ఎందుకంటే మాకు ఛాలెంజ్, పలమనేరులో ఇది రెండో తెప్టు, 100% మేము చేస్తామని చెప్పి అదేవిధంగా చెప్పిన విధంగా చాలా కష్టపడి రాత్రింబవళ్ళు కష్టపడి వర్క్ చేసి ఏమైతే మాది గోల్డ్ పోయిందో పిన్ టు పిన్ ఒకే ఒక గ్రామ్ కూడా అర్ధ గ్రామ్ కూడా తక్కువ లేకుండా ప్రతి వస్తువు మాకు అన్ని రికవర్ చేయించిన దానికి చాలా చాలా వాళ్ళకి రుణపడి ఉంటాము. చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే మా అమ్మాయి పెళ్లి కోసం ఇది కొనుక్కొని పెట్టుకున్నాం మేము కూడా, లేకపోతే మేము కూడా ఇంట్లో అంత గోల్డ్ పెట్టేవాళ్ళం కూడా కాదు, పెట్టిన అవసరం కూడా లేదు. పెళ్లి సంబంధాలు వస్తున్నాయి కదా, వస్తా పోతూ ఉంటారని అనే ఉద్దేశంతో పెట్టినాము. కాబట్టి నేను కూడా దయచేసి చెప్పడం ఏమంటే, నేను ఎట్లా తెలియకుండా దెబ్బతిన్నాను కాబట్టి అందరూ కూడా దయచేసి లాకర్లో పెట్టుకొని కెమెరాలు కూడా పెట్టుకోండి. నేను కూడా ఇప్పుడు అన్ని కెమెరాలు పెట్టుకున్నాను, లాకర్లు అన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాను. మనం తెలుసుకోవాల్సినది ఒకటే. డిఎస్పీ గారికి, సిఐ గారికి, మన టీం ఎంటైర్ టీంకి చేతులెత్తి నమస్కరించి చాలా కృతజ్ఞతలు ఉంటానని తెలియజేసుకుంటున్నాను.
ప్రతి క్రైమ్ వర్క్లో కూడా తను రెగ్యులర్గా చేస్తున్నాడు. ఇన్స్పెక్టర్ వచ్చింది, ఇంకా 1 మంత్ కూడా పూర్తి చేసుకోలేదు. ఈ విషయాన్ని ఏమైతే చెప్తామో దాన్ని చెప్పినాక మరింత ఎఫెక్టివ్గా పకడ్బందీగా ప్రతి విషయాన్ని పరిగణన తీసుకునే కనిపిస్తున్నాను. అతను కూడా అభినందిస్తున్నాను.
క్రైమ్ పార్ట్నర్ పనిచేస్తాడు. Is a main pillar. ఉన్న నాలుగు పిల్లర్లు తను ఒకడు. 2 నెలల ముందు కూడా బాలాజీ వాళ్ళ ఇంటి వరకు వీళ్ళు కంటిన్యూ 24 వన్ డే కూడా లీవ్ పెట్టుకోకుండా, పర్మిషన్ కూడా లేకోకుండా వీళ్ళ టీం మొత్తం పనిచేస్తుంది. కంగ్రాచులేషన్స్. రండి, వచ్చేసి వేణు మాకు సహాయపడిన వాళ్ళు అందరూ. ఇతను కూడా రౌండ్ దగ్గర వర్క్ చేస్తూ ఉన్నాడు గత 2 మంత్స్ నుంచి.
గురు గురురాజ్.
గురు గురురాజ్ శశి.
అయిపోయింది సార్.